Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
Y S కుటుంబంలో పెళ్లి సందడి మొదలైంది. త్వరలోనే షర్మిల ఇంట పెళ్లి బాజాలు మోగనున్నాయి. షర్మిల కుమారుడు రాజారెడ్డి, అట్లూరి ప్రియ ఒక్కటవనున్నారు. ఈ నెల పద్దెనిమిదిన వీళ్ల నిశ్చితార్థం. ఫిబ్రవరి పదిహేడున వివాహం చేస్తున్నట్టు షర్మిల సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. ఇక వైఎస్ కుటుంబంలోకి అడుగు పెట్టబోతున్న అట్లూరి ప్రియ ఎవరు, ఆమె ఏం చదివింది, షర్మిల కోడలు బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్న విషయాలపై ఆసక్తి నెలకొంది. అట్లూరి ప్రియ చట్నీస్ హోటల్స్ అధినేత అట్లూరి ప్రసాద్ మనవరాలని తొలుత ప్రచారం జరిగింది. కానీ ప్రియా అట్లూరి ప్రసాద్ మనవరాలు కాదని మరో వార్త కూడా వినిపిస్తోంది. బ్రదర్ అనిల్ స్నేహితుడు అట్లూరి శ్రీనివాస్ మాధవి దంపతుల కుమార్తె అని తెలుస్తోంది. అట్లూరి శ్రీనివాస్ కు అమెరికాలో కన్సల్టెన్సీ సంస్థ నడుపుతున్నట్టు సమాచారం. బ్రదర్ అనిల్ కు సంబంధించిన వ్యాపార లావాదేవీలు కూడా ఆయనే చూస్తున్నారని ప్రచారం జరుగుతోంది. కమ్మ సామాజిక వర్గానికి చెందిన అట్లూరి శ్రీనివాస్ క్రిస్టియన్ మతాన్ని స్వీకరించడం ద్వారా బ్రదర్ అనిల్ తో మంచి స్నేహం ఏర్పడింది. ఇప్పుడు ఆ స్నేహం బంధుత్వంగా మారబోతోంది. షర్మిల కోడలుపై మరో ప్రచారం కూడా ఉంది. ఆమె హైదరాబాద్లోని జీడిమెట్ల బస్ డిపో సమీపంలోని శ్రీప్రియ మెస్ యజమానుల మేనకోడలని కొందరు చెప్పడం విశేషం. ఇక అట్లూరి ప్రియ అమెరికాలోని ప్రముఖ యూనివర్సిటీలో మాస్టర్స్ పూర్తి చేశారు. రాజారెడ్డి కూడా అమెరికాలోనే చదువుకున్నారు. రాజారెడ్డి డల్లాస్ యూనివర్సిటీలో bachelor and business administration course పూర్తి చేశారు. ఈ సమయంలోనే వీళ్ల మధ్య ప్రేమ చిగురించింది. వీళ్ళిద్దరూ అమెరికాలో ఒకే చర్చికి వెళ్తారు. నాలుగేళ్లుగా ప్రేమలో ఉన్న వీళ్ల పెళ్లికి రెండు ఫ్యామిలీస్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఫిబ్రవరి పదిహేడున ఒక్కటవనున్నారు.